అది నిజంగా మిరాకిలే. లైక్ ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ నుంచి నాకు ఏది కావాలి అనుకుంటున్నానో అసలు నాకు రావట్లేదు. బట్ అసలు ఏంటో తెలీదు గానీ అది నేను ఏం రాసుకున్నానో అదే అయిందనమాట. I was so happy అసలు. అంటే అదసలు చెప్పలేను. చాలా happy. Thank you so much.
<laughs>
Hooponopono start చేశాను. లైక్ ఏదో రిలేషన్‌షిప్, కార్మిక్ రిలేషన్‌షిప్ ఉండుంటది. ప్లీజ్ తీసుకోండి. It's okay. అంటే ఆ బాండ్ ఇదవ్వండి. ఏదో చెప్పుకుంటూ, చెప్పుకుంటూ లైక్ సెకండ్ ఫ్లోరే తీసుకోండి ఈ రేట్‌కి అని సమ్ అలా చెప్తూ ఉన్నాననమాట.
ఓకే.
అండ్ తర్వాత ఒక 1, 2 అవర్స్ తర్వాత మళ్ళీ మీడియేటర్ కాల్ చేసి వాళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్ వద్దంటండి. సెకండ్ ఫ్లోరే కావాలంట. అని చెప్పి ఆయనే చెప్పాడు.
Look at that! Amazing! అసలు ఎంత
I was like మా ఆయనొచ్చేసి "ఏం పవర్స్ నాన్న? ఏం పవర్స్ ఉన్నాయి నీకు?" అంటే నాలో ఏమి లేదు. యూనివర్స్ అంతా యూనివర్స్ ఏం కావాలంటే అది ఇచ్చేస్తది.
నాలో అంతే.
మీరు
<laughs>
అది బాగా నేను వాటర్‌ది పెట్టాను. వాటర్ గ్లాస్ రోజు మార్చటము, చేయటము అయన్నీ పెట్టాను. లోన్ కూడా వచ్చేసింది. రోజు రాసుకునేదాన్ని రావాలని. సక్సెస్‌గా జరిగిపోయింది. చెప్పేసి ఎందుకు తగ్గట్లేదు, హాస్పిటల్‌కెళ్ళొద్దాం అని వెళ్తే హాస్పిటల్‌కెళ్తే ఏమి లేదు.
ఆ!
ఏదో అయ్యిందనుకున్నాను.
That
కానీ హాస్పిటల్‌కి చూపిస్తే ఎక్స్‌రే తీశారు, అన్నీ తీశారు, ఏమి లేదు.
అండి. యాహ్! వీణా గారు. Hello Veena girl on this planet, young girl. ఈరోజు మా అభిషేక్.
Hi madam.
Hello. Yes తల్లి. Yes.
నమస్తే. I'm sorry. Please forgive me. Thank you. I love you. Actually ఇది నా ఫస్ట్ క్లాస్ అనమాట. ముందు నుంచి తెలీదు గానీ నిన్న నేను క్రియేషన్ ఒకటి రాసుకున్నాను. అంటే హాఫ్ డే ఆల్రెడీ వైజాగ్ వెళ్ళాము. సో, ట్రావెలింగ్‌లో ఉన్నామనమాట. హాఫ్ డే ఆల్రెడీ అయిపోయింది. హాఫ్ డే ఏమైందో అదంతా రాసుకున్నాను. అంటే సముద్రం దగ్గరికెళ్ళాను. సముద్రంతో కనెక్ట్ అయ్యి ఎంత అంటే అసలు సముద్రంలో ఎన్ని నీళ్ళు, ఎన్ని చేపలు, ఎంత బంగారం అసలు మనకు తెలియనంత ఎంతుందో అసలు. అంటే ఆవిడే రిచెస్ట్, అసలు అంత రిచ్ ఉంది అని అది ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా అనిపించింది.
Connecting to the mother earth అదే.
యాహ్! తర్వాత నెక్స్ట్ హాఫ్ నాకు నచ్చినట్టు ఎలా కావాలనేది రాసుకున్నాననమాట. అంటే అది నిజంగా మిరాకిలే. లైక్ ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ నుంచి నాకు ఏది కావాలి అనుకుంటున్నానో అసలు నాకు రావట్లేదు. బట్ అసలు ఏంటో తెలీదు గానీ అది నేను ఏం రాసుకున్నానో అదే అయిందనమాట. I was so happy అసలు. అంటే ఈ అదసలు చెప్పలేను. చాలా happy. Thank you so much. ఇంకొకటేంటంటే మా హస్బెండ్ ఇవన్నీ అంటే నేను ఇట్లా చేస్తున్నాను అంత డీప్‌గా కూడా ఏం తెలీదనమాట. కాకపోతే ఆయనకి ఫినాన్షియల్‌గా అంటే డబ్బులు రావాల్సినవి అవన్నీ చాలా ఆ ఏరియాలో కొంచెం లైట్ పడాల్సింది చాలా ఉందనమాట. అయితే నేను కొంచెం రాయమని చెప్పాననమాట. ఏం రాస్తాను ఏంటి అంటే, ఒక్క 10 మినిట్స్ నాకియ్యి అంతే. ఒక్క జస్ట్ ప్లీజ్ కొంచెం రాయి అని చెప్పేసి thank you God.
ఇంత సూటిగా రాయరు. ఇక్కడ ఉన్న అబ్బాయిలందరూ చెప్పండి, రాస్తారా రాయరా?
<laughs> మా హస్బెండ్‌కి మొత్తం కూడా ఏం చెప్పలేదు. అంటే జస్ట్ నువ్వు అనుకున్నది రాయి నాన్న అంతే అని చెప్పి thank you God నా ఫ్రెండ్ ఎవరైతే ఇయ్యాల్సి ఉన్నారో వాళ్ళు డబ్బులిచ్చేసారు. నేను హ్యాపీగా ఉన్నాను. 3 రాయిపిచ్చాననమాట. ఫస్ట్ డబ్బులిచ్చేసారు అని చెప్పి. యాక్చువల్లీ తను ఇయ్యాల్సింది చాలా ఉంది. అంటే ఒక 75 లాక్స్ వరకు ఇచ్చారనమాట. అది వడ్డీతో ఆల్మోస్ట్ 1.5 క్రోర్ వరకు అవుతుంది. బట్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక 5 లక్షలు ఎంతో ఉందనమాట. అది ఇయ్యాలి అని చెప్పేసుంటే, సరే ఒక్కసారి రాయి జస్ట్ అని చెప్తే ఆ నైట్‌కి నైటే థర్డ్ అంటే 3:00కి ఆల్మోస్ట్ ఒక 50,000 ఏసేసాడు. మళ్ళీ మార్నింగ్‌కి ఒక 1.5 లాక్ ఎంతో ఏసేసాడంట. I was so అంటే రాసింది అలా చేసాడు.
వస్తుంది.
అంటే దానికి కూడా టైం పడతదేమో వీడు జిడ్డుగాడు ఇయ్యట్లేదు అన్నట్టు ఫీలింగ్ ఉంటే ఆయన రాసుకున్నాడు, వచ్చేసింది. ఇంకొకటి మేడం, ఇంకోటి అంటే వాళ్ళ బిల్డింగ్ ఒకటి ఇచ్చారనమాట. డెవలపింగ్‌కి ఇచ్చారు. ఆల్మోస్ట్ కన్‌స్ట్రక్షన్ అయిపోతుంది. మనది ground floor and second floor ఉందన్నమాట. ఒక బయర్ వచ్చాడు. కాకపోతే వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్ అడుగుతున్నారు. నాకు గ్రౌండ్ ఫ్లోర్ మనమే ఉంచేసుకుందాం అని ఉంది నాకు. సెకండ్ ఫ్లోర్ వాళ్ళు తీసుకుంటే బాగుండు అని. నీకేం కావాలి చెప్పు నాన్న అంటే, నాకు సెకండ్ ఫ్లోర్ వేయాలని ఉంది. కానీ వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్ అడిగితే వేయాల్సి వచ్చేస్తుంది ఒకవేళ మంచి రేట్ వస్తే అంటే, సెకండ్ ఫ్లోరే ఇయ్యాలనుకుంటున్నాం కదా, ఓకే సెకండ్ ఫ్లోరే ఇద్దాం అనుకుర్రు.
The magic టటటా.
<laughs> అయితే నువ్వు ఏ రేట్ ఆ రేట్ కన్నా తగ్గియమంటున్నారు అంటే, నువ్వు ఏ రేట్ అనుకున్నావు ఆ రేటే అనుకుందాము అని చెప్పేసి నేను జస్ట్ ఆయన పేరేంటి అంటే ఆయన పేరేమో నాన్న తెలియదని వెంటనే మీడియేటర్ కాల్ చేసి ఇలా సో అండ్ సో పర్సన్ అంటున్నారండి అనగానే ఓ పేరు తెలిసింది నాకు.
చెప్పారా?
పేరు తెలియగానే hooponopono స్టార్ట్ చేశాను అనమాట.
గర్ల్ ఆ!
Hooponopono స్టార్ట్ చేశాను. లైక్ ఏదో రిలేషన్షిప్, కార్మిక్ రిలేషన్షిప్ ఉండుంటది, ప్లీజ్ తీసుకోండి, it's okay అంటే ఆ బాండ్ ఇదవ్వండి ఏదో చెప్పుకుంటూ చెప్పుకుంటూ లైక్ సెకండ్ ఫ్లోరే తీసుకోండి ఈ రేట్కి అని సమ్ అలా చెప్తూ ఉన్నాను అనమాట.
ఓకే. ఆ! ఆయన
అండ్ తర్వాత ఒక 1-2 అవర్స్ తర్వాత మళ్ళీ మీడియేటర్ కాల్ చేసి వాళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్ వద్దంటండి, సెకండ్ ఫ్లోరే కావాలంట, అని చెప్పి ఆయనే చెప్పాడు.
Look at that! Amazing! అసలు ఎంత
I was like మా ఆయనొచ్చేసి "ఏం పవర్స్ నాన్న? ఏం పవర్స్ ఉన్నాయి నీకు?" అంటే నాలో ఏమి లేదు. యూనివర్స్ అంతా యూనివర్స్ ఏం కావాలంటే అది ఇచ్చేస్తది.
నాలో అంతే.
మీరు
<laughs>
మీరు చెప్పిందసలు it's amazing madam. Like మీతో కనెక్ట్ అవ్వటం గాని, అదసలు ఏదో జన్మలో ఏదో పుణ్యం చేసుకుంటే నాకు ఈ నాలెడ్జ్ తీసుకోమ్మా అని మీరిస్తున్నట్టు అసలు I'm so blessed. Thank you so much.
ఎందుకు హ్యాపీ అంటే ఈ యంగ్ గర్ల్స్ ఉన్నారు కదా! వీళ్ళందరూ చేస్తే నెక్స్ట్ జనరేషన్స్ ఎలా ఉంటాయో చూస్తాను. అండ్ లాజికల్ హస్బెండ్స్ సఫరింగ్స్‌ని ఎంత తీసేస్తారో. Thank you very much for connecting. Lovely, lovely, lovely. Yes.
ఆ! మేడం, నేను మనీ అండ్ రిలేషన్ దాంట్లో వచ్చాను మేడం. నాకు మెడికల్స్ బాగా జరిగినాయి దాంట్లో.
ఆ!
మా బాబుకి వీసా వచ్చింది. మీకు చెప్పాను. బ్లెస్సింగ్స్ ఇచ్చారు.
Right. Yes.
<chuckles> 30 lakhs loan కూడా వచ్చింది బాబు చదువుకి.
Look at that.
అది బాగా నేను వాటర్‌ది పెట్టాను. వాటర్ గ్లాస్ రోజు మార్చటము, చేయటము అయన్నీ పెట్టాను. లోన్ కూడా వచ్చేసింది. రోజు రాసుకునేదాన్ని రావాలని. సక్సెస్‌గా జరిగిపోయింది. కాకపోతే నేను ఈ మధ్య పడ్డాను. బండి మీద నుంచి, బైక్ మీద నుంచి పడ్డాను.
Okay. Root chakra problem. ఏదో
అయితే ఆ! బ్యాక్ నాకు ఆల్రెడీ సయాటికా పెయిన్ ఉంది. ఎక్కువగా స్ట్రెయిన్ అయితే ఆ పెయిన్ వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
పడేసరికి ఎక్కడైతే సయాటికా పెయిన్ స్టార్ట్ అయిందో అక్కడే తగిలింది.
అరుణ్ గారు సయాటికా పెయిన్, కింద పడ్డం, ట్రిప్ అవ్వడం అన్నీ కూడా రూట్ చక్ర ప్రాబ్లమ్సే. రూట్ చక్ర ప్రాబ్లమ్.
ఆ! తగ్గాను. ఒక 10 రోజులు బాగా అయ్యాను. అయినా hooponopono చెప్పుకుంటానే ఉండాను. తగ్గిపోవాలని రాసుకుంటున్నాను. ఆ బిర్యానీ ఆకులు కాల్చేసేసుకుంటున్నాను. అన్నీ జరిగిపోతున్నాయి. అయినా ఒక్కసారి హాస్పిటల్‌కెళ్ళొద్దాము అని చెప్పేసి ఎందుకు తగ్గట్లేదు హాస్పిటల్‌కెళ్ళొద్దాము వెళ్తే హాస్పిటల్‌కెళ్తే ఏమి లేదు.
ఆ!
ఏదో అయ్యిందనుకున్నాను.
That
కానీ అసలకి చూపిస్తే ఎక్స్‌రే తీశారు, అన్నీ తీశారు. ఏమి లేదు. ఏదో ఒక టాబ్లెట్ ఇచ్చారు.
హ్మ్.
అయినా కానీ ఆ టాబ్లెట్‌కి గూడా hooponopono చెప్పుకొని నేను టాబ్లెట్ ఏసుకున్నాను.
Lovely.
తర్వాత ఈ క్లాస్‌లో జాయిన్ అయినాక నా పెయిన్ మొత్తం ఎలా పోయిందో తాడులాగా లాగేసినట్టు మొత్తం పోయింది.
Look at that.
ఇలా కూర్చున్నాను అంటే అసలు నేను చాలా ఇది మాత్రం చాలా మిరాకిల్ మేడం అసలకి.
చేస్తున్నాను. You so much అండి. ఇన్నర్
అసలు మళ్ళీ కూర్చోలేనేమో, మళ్ళీ నా పెయిన్ మొత్తం స్టార్ట్ అయిందేమో అని జెప్పేసి చాలా స్ట్రెయిన్ అయ్యాను. అయినా hooponopono ఉంది నాకు. అని ఇదిలో ఉంది.
మనకేం పర్లేదు. హోపోనోపోనో కాదు. మనకి పాపుంది.
ఆ!
ఆ పాపని మనం కనెక్ట్ చేస్తున్నాం. అంతే.
ఆ!
ఇన్నర్ చైల్డ్.
అవును.
మీరు కొనుక్కున్నారు, బొమ్మ కొనుక్కున్నారు.
<chuckles>
మీకుందా ఇన్నర్ చైల్డ్?
ఉంది.
సో, దానికి కనెక్ట్ చేసుకోండి.
ఉంది. చేసుకుంటున్నాను మేడం. కనెక్ట్ అయింది మేడం. బాగా కనెక్ట్ అయింది నాకు. <chuckles> చాలా కనెక్ట్ అయింది.
అందుకనే మరి ఇలా ఇలా పోతాయి. ఇలా ఇలా పోతాయి.
అవును. చిన్న చిన్న పిల్లలు కూడా నా ఇంట్లోకొచ్చి ఆడుకుంటున్నారు ఇప్పుడు.
That you are so sweet అందుకని. Thank you very much అండి అరుణ గారు.
ఆ!
ఆ మిరకల్స్ తీసుకొచ్చిన మీకు. Thank you so much. Sorry please forgive.
బాగున్నాడు బాగున్నాడు మేడం.
ఓయ్!
Sai Sai
Hello. Sorry please forgive. Thank you. I love you beautiful soul on this planet. How are you? ఎలా ఉన్నావు బంగారం? Thank you for connecting.
Madam రోజు నార్త్ స్టార్ చూస్తున్నాడు వాడు. బెడ్రూమ్ లో పెట్టాను, ప్రతిరోజు చూస్తాడు మేడం, పైకి చూస్తాడు. చాలా మార్పు వచ్చింది సాయిలో.
ఎందుకు రాదండి అక్కడ ఎవరున్నారు అక్కడ? అమ్మ. అమ్మ.
మీరిచ్చిన ధైర్యమే మేడం, నాకైతే మీరిచ్చిన ధైర్యమే.
Thank you so much బంగారం.
సీతాకోక చిలుక ఇంట్లోకి వచ్చి వెళ్తే బాగుండు అనుకున్నాను మేడం. 2 రోజులు ఉండింది, అది వెళ్ళింది, మళ్ళీ నిన్న వచ్చింది మేడం. అది వెళ్ళిపోయింది అనుకున్నా, ఇవాళ రెండు వచ్చినాయి ఇంట్లో.
మీకు సీతాకోక చిలుక వచ్చి మనకు శుభవార్తను తెచ్చిస్తుంది. కనుక పావురం కనుక వచ్చి మీకు శుభవార్త ఇచ్చి అది వచ్చింది అంటే మన ఇంట్లో అబండెన్స్ వస్తుంది అంతే.
రెండు ఉన్నాయి మేడం, ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాయి రెండు.
అమేజింగ్ అమ్మా. చాలా బాగున్నారు. మొహం కూడా చక్కగా నవ్వుతుంది. బంగారు తల్లి ఉండండి.
అవును మేడం.
ఓకే. క్లాస్ అర్థమవుతుంది కదా! క్లాస్
చాలా మేడం.
అంతే. ఆ తల్లిని అడగండి.
Thank you madam.
మళ్ళీ మనకు బాబు కూడా వచ్చాడు. సాయి కూడా మీకు వచ్చాడు. అడుగుతూ ఉండండి. అమ్మ తల్లి అని సెక్రల్ చక్రకి వెళ్ళినాక ఇంకా బాగా క్లీన్ చేసుకుందాం బాగా. ఓకే. Thank you.
తప్పకుండా.
Love you. Sai bye నానా.